Chittoor update news కి స్వాగతం. చిత్తూరు నగరంలోని పాత బస్టాండ్ అభివృద్ధికి ప్రజలు సహకరించాలని ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ పిలుపునిచ్చారు. శనివారం ఉదయం పాత బస్టాండ్ను జేసీ శ్రీనివాసులతో కలిసి పరిశీలించి అక్కడి వ్యాపారస్తులతో చర్చించారు. అనధికారికంగా ఉన్న వ్యాపార దుకాణాలకు నగరంలోని రైతు బజార్లో స్థలం కేటాయిస్తామన్నారు. త్వరలోనే పాత బస్టాండ్లో నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో కాంప్లెక్స్ నిర్మాణం చేపట్టి ప్రజలకు అందుబాటులో తీసుకొస్తామన్నారు. ప్రజలు సహకరించాలని కోరారు. కార్యక్రమంలో నగరపాలక మేయర్ అముద, అధికారులు పాల్గొన్నారు.
ఉన్నారు, అమ్ముకున్నారు. ఎవరు మీ దగ్గర ఎవరైనా కలెక్షన్ చేశారా? ఎవరికి ఏం డబ్బు కట్టలే కదా. సో ఎనిమిదేండ్లు మీరు ఫ్రీగానే చేసుకున్నారు, ఎవరు అడగలే. బట్ ఇది మున్సిపల్ స్థలం కదా, మున్సిపాలిటీ వాళ్ళు డెవలప్ చేయాలి కాబట్టి మనం అందరూ కలిపి మాట్లాడి మీకు ఆడ ఏం కావాలో అనుకూలం చేస్తాను, అందరూ ఆడికి షిఫ్ట్ అవుతారు. మీ ఒక్కరిని షిఫ్ట్ అవ్వమంటే మీరు బాధపడాలి. అన్ని షాపులలో ఎవరైతే ఇల్లీగల్గా ఉంటే మళ్ళీ పైన ఫ్రూట్ మార్కెట్ కట్టిద్దాము. బట్ ఇట్లా అన్డెవలప్డ్గా ఎక్కడ వచ్చిన వాళ్ళు కూడా కొనుక్కునే అందరూ దీనిపైన మంచి నిర్ణయం తీసుకునింది. కొన్ని అనివార్య కారణాల వల్ల దీన్ని పూర్తి చేయలేకపోయారు. ఈరోజు వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దీనిపైన ఎటువంటి ఆలోచన లేదు కాబట్టి మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వాన్ని ప్రజలు అధికారంలోకి తెచ్చారు కాబట్టి ఈ చిత్తూరు మెయిన్ సెంటర్లో ఉండే ఈ బస్టాండ్ సమస్యని కానీ, ఎవరైతే రైతులు ప్లస్ వ్యాపారస్తులు పండ్లు అమ్ముకునేవారు కావచ్చు, కూరగాయలు కావచ్చు, లేదా అనేక రకాలుగా ఇక్కడ సమస్యలతో కూడుకొని వ్యాపారం జరగకూడదు. ఏదైనా జరిగితే మంచి ఒక కాంప్లెక్స్ కట్టి అందరికీ అనుకూలంగా ఉండే విధంగా ప్లాన్ చేయాలనే ఒక నా ఆలోచనకి జేసీ గారితో నిన్న డిస్కషన్ చేసినప్పుడు రేపు ఒకసారి విజిట్ చేద్దాము, అక్కడ ఎవరున్నారు, ఎటువంటి వ్యాపారాలు చేస్తున్నారో చూసి తక్షణమే ఒక నిర్ణయం తీసుకొని దీన్ని స్టార్ట్ చేద్దామని ఒక మంచి ఆలోచనకు వచ్చాము. కాబట్టి వారందరినీ కూడా సంప్రదించి ఈరోజు చెప్పడం జరిగింది. వారికి కూడా ఒక కమిటీ ఉందన్నారు. ఆ కమిటీ అంతా మాట్లాడుకుని నాలుగైదు రోజుల్లో నా దగ్గరికి వస్తే మళ్ళీ మేమంతా కూర్చొని మున్సిపల్ శాఖ, నేను, కలెక్టర్ గారు, జేసీ గారు అందరితో దీన్ని ఏం చేస్తే బెటర్గా ఉంటుందో నిర్ణయం తీసుకుని ముందుకు పోయే కార్యక్రమాన్ని చేపట్టే విధంగా ప్రజలందరికీ కూడా అనుకూలం ఉండే ఏది చేస్తే బాగుంటుందో ఆ పని చేయడానికి ముందుకు వచ్చాం. Thank you.
Old bus stand old bus stand అంటే న్యూ బస్ స్టాండ్ కన్స్ట్రక్షన్ చేసిన తర్వాత ఆ, ఇది వాడట్లేదు. కాకపోతే ఆ కరోనా టైంలో రైతు బజార్లో ఉన్న స్టాల్స్ అన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం జరిగింది. ఇప్పుడు వారు కొత్తగా ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. నగరం మీద కొంత ఫోకస్ చేసి ఒక ఇన్నోవేటివ్గా ఏదైనా చేయాలనే తపనతో ఉన్నారు కాబట్టి దాన్ని కూడా మేము ప్రభు- ప్రభుత్వ అధికారులుగా మేము కూడా సహకరించి, ముఖ్యంగా రైతు బజారు అనేది చాలా గుడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తోటి మరి గత ఆ, తెలుగుదేశం నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఆనరబుల్ సీఎం గారు ఉన్నారు. వారి యొక్క ప్రోత్సాహంతో అప్పుడు కన్స్ట్రక్షన్ చేశారు. బట్ అన్ఫార్చునేట్ ఏంటంటే అదంతా కూడా నిరుపయోగం పడి ఉంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎవరో ఫ్యూ వెండర్స్ మాత్రం ఉపయోగించుకుంటున్నారు. సో అక్కడికి వీళ్ళని కూడా అక్కడ తరలిస్తే ఆ, తద్వారా రైతు బజార్లో ఉన్నటువంటి ఆ, అంటే ఆ, వినియోగదారులకు కావాల్సినటువంటి ఎసెన్షియల్ వస్తువులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒకే చోట దొరుకుతాయి. తద్వారా అక్కడ ఇప్పుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళకే మంచి జరుగుతుంది. కాబట్టి ఆ ఉద్దేశంతో ఆ వీళ్ళందరినీ కూడా అక్కడికి తరలించడానికి వాళ్ళందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము. ఇక రెండోది ఏంటంటే ఈ ఇది చాలా ప్రైమ్ ఏరియా. ఇక్కడ ఇది మున్సిపల్ కార్పొరేషన్ లేదా ఏదైనా వక్ఫ్ బోర్డు లేదా మసీద్ ఆధ్వర్యంలో ఎవరి దగ్గర ఉన్నా కూడా ఈ ల్యాండ్ కొంచెం డెవలప్ చేసుకొని రాబోయే రోజుల్లో మంచి షాపింగ్ కాంప్లెక్స్ అట్లా పెట్టుకొని తద్వారా వా- ఆ, ఎవరిదైతే ఓనర్షిప్ ఉంటుందో వాళ్ళు కూడా ఇన్కమ్ జనరేట్ అయ్యే విధంగా మరి ఎమ్మెల్యే గారు ఆ, ఆలోచన కాబట్టి కాబట్టి దీంట్లో ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా మేము సహకరించమని చెప్పేసి అధికారుల తరఫున మేము కూడా వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నాం.